మన దేశంలో హిందూ ధర్మంలో ఆడవారిని ఏడిపించరాదని, వారి శాపం పాపంగా తగిలి రాజులు పోయారని, రాజ్యాలు కనుమరుగయ్యాయని ఓ నమ్మకం. ఆ నమ్మకానికి సజీవ సాక్ష్యం నేటికీ నిలుస్తుంది తలకాడు పట్టణం. తలకాడు ప్రాంతం ఒకప్పుడు ఎంతో ఆకర్షణీయంగా ఉండేది. ఇక్కడ ముప్పైకి పైగా దేవాలయాలు ఉండేవి. వాటిల్లో ఐదు ప్రఖ్యాత శివాలయాలు కూడా ఉన్నాయి. అయితే ఈ పట్టణం పదహారో శతాబ్దంలో ఇసుక తిన్నెలతో కప్పబడింది. మైసూరు వడయార్ల పాలనలో ఈ ప్రదేశం నాశనమైందని చరిత్రకారుల అభిప్రాయం. అయితే ఈ ప్రాంతం ఇలా ఇసుక దిబ్బలుగా మారిపోవటానికి అనేక స్థానిక కథనాలు, ఊహాగానాలు వినిపిస్తూనే ఉన్నాయి. తలకాడు ప్రారంభంలో గంగా వంశస్థులు, ఆ తర్వాత చోళుల పరిపాలన జరిగింది. చోళులను ఓడించి హొయసుల రాజు హర్షవర్ధనుడు రాజ్యాధికారాన్ని చేపట్టి పరిపాలన చేపట్టాడు. ఆ తర్వాత విజయనగర రాజులు కూడా ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. అయితే ఈ ప్రాంత దేవత అయిన అలవేలు అమ్మవారి నగలపై కన్నేసిన మైసూర్ రాజు తలకాడుపై తన సైన్యంతో దాడి చేశారని చెబుతారు. అమ్మవారు నగలతో పాటు కావేరీ నదిలో మునిగిపోతూ తలకాడును ఇసుక దిబ్బలుగా మారిపోవాలని, మైసూర్ రాజుకు వారసులు లేకుండా పోతారని శపించిందని స్థానిక కథనం. మరో కథనంలో శ్రీరంగరాయ భార్య రాణి అలవేలు నగలపై కన్నేసిన మైసూర్ రాజు రాజా వడయార్ తలకాడుపై తన సైన్యంతో దాడి చేశాడు. అది చూసిన రాణి అలవేలుకి పట్టరాని ఆవేశం వచ్చింది. అటు భర్తని, ఇటు రాజ్యాన్ని దక్కించుకోలేని దయనీయ స్థితిలో ఆమె ఆత్మహత్యకు పాల్పడింది. అయితే తాను మరణించే ముందు తలకాడు ఇసుక దిబ్బలుగాను, మాలంగి ఒక సరస్సుగాను, మైసూర్ రాజులు వారసులు లేకుండా పోతారని ఒక శాపం పెట్టిందని స్థానికులు చెబుతున్నారు. ఈ పట్టణంలో ఐదు శివాలయాలు ప్రసిద్ధి చెందాయి. అవి వైద్యనాథేశ్వర, పాతాళేశ్వర, మరుళేశ్వర, అరకేశ్వర మరియు మల్లికార్జున దేవాలయాలు. అయితే ఈ ఆలయాలు ఏడాది ఏడాది ఇసుకలోకి వెళ్ళిపోతున్నాయి. వీటిని రక్షించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రాంతంలోని విష్ణు భగవానుడి ఆలయం కీర్తినాథేశ్వర పేరుతో భక్తులతో పూజలు అందుకుంటుంది. వైద్యనాథ ఆలయం వంటి అతి కొద్ది కట్టడాల్లోకి మాత్రమే ప్రవేశించే వీలు ఉంది. వేల ఏళ్ల చరిత్ర కలిగి నదీ తీరాన ఉండి కూడా ఈ ప్రాంతం ప్రస్తుతం ఎడారిగా మారిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.